ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో సగరులు ఆహ్వానం మేరకు శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుని ఆలయ కమిటీ సభ్యులకు గతంలో ఆలయం నిర్మాణం చేసినప్పుడు 25,000 రూపాయలు, ఈరోజు అన్నదానానికి 10,000 రూపాయలు విరాళం అందజేసిన ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు ముదునూరి మురళీకృష్ణంరాజు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్, చిన్న శంకర్లపూడి సర్పంచ్ ఏపూరి నాగమణి రామారావు, చిన్న శంకర్లపూడి ఎంపీటీసీ పిల్లా చిన్న, ఏపూరి శ్రీను, పెనుబోతుల నాగేశ్వరరావు, ఎంపీటీసీ సేంద్రపు భాస్కర్రావు, బోళ్ళు నాగేశ్వరరావు, జువ్వల దొరబాబు, పొకనాటి వెంకటేశ్వరరావు, ముఖ్య నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హలో, ఇప్పుడే మంద సత్యనారాయణ గారి కుమారుడు మంద వీరేంద్ర గారు.